అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే ముహమ్మద్ ప్రవేశిక. పేరు రెండవ ఆయత్ వ ఆమెను బిమా నుజ్జిలా అలా ముహమ్మదిన్. మరి ఎవరైతే మొహమ్మద్కు అవతరించిన దాన్ని నమ్మారో అన్న దాని నుండి గ్రహించడం జరిగింది. భావం ఏమిటంటే, ఇది మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పేరు ప్రస్తావనకు వచ్చిన సూరా అన్నది. ఇదే కాక దీని ప్రముఖమైన మరో పేరు కితాల్, యుద్ధం అన్నది. అది 20వ ఆయత్లోని వాక్యం వజుకిరి ఫీహా అల్ ఫితా ఖితాలు నుండి గ్రహించబడింది. ఇందులో వచ్చిన విషయాలు ఈ సూరా హిజ్రత్ తరువాత మదీనాలో అవతరించిందని సాక్ష్యం పలుకుతున్నాయి. అప్పటికి యుద్ధానికి ఆదేశాలైతే అవతరించాయి, కానీ ఇంకా యుద్ధం ఆచరణాత్మకంగా జరగలేదు. దీని సవివరమైన ఆధారాలు మున్ముందు పాదసూచిక 8లో వస్తున్నాయి. ఈ సూరా అవతరించిన కాలంలోని పరిస్థితుల స్వరూపం చాలా ఇబ్బందికరంగా ఉండేది. ప్రత్యేకంగా మక్కా పుణ్యపురిలోనూ సర్వసాధారణంగా అరేబియా భూభాగం అంతటా ముస్లింలను హింసా దౌర్జన్యాలకు గురి చేస్తూ ఉన్నారు. వారికి జీవితం మరీ దుర్భరమైపోయేలా చేస్తున్నారు. ముస్లింలు అన్ని వైపుల నుంచి ప్రోగై నెమ్మది నెరవైన మదీనా పవిత్ర నగరిలో ఏకత్రమయ్యారు. కానీ ఖురేష్ తిరస్కారులు ఇక్కడ వీరిని ప్రశాంతంగా కూర్చొనివ్వడానికి సిద్ధంగా లేరు. మదీనా చిరునగరం అన్ని వైపుల నుండి తిరస్కారుల ఉచ్చులో చిక్కుకుని ఉండేది. వారు దాన్ని రూపుమాపాలని కంకణ బద్ధులై ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ముస్లింలకు రెండే మార్గాలు మిగిలాయి. వారు సత్యధర్మాన్ని ప్రచారం చెయ్యడమే కాదు, దాని అనుసరణను సైతం వదులుకొని అజ్ఞానం సమక్షంలో దాసోహం అవ్వాలి, లేదా చావటానికి చంపడానికి లేచి నిలబడాలి. సర్వశక్తులు ధారపోసి అరబ్బు భూభాగంలో ఇస్లాం బ్రతికి బట్టకట్టాలా లేదా అజ్ఞానమే మిగలగలగాలా అన్న విషయాన్ని చిరకాలానికి నిర్ణయించాలి. ఈ సందర్భంలో పరమప్రభువు విశ్వాసులకు సముచితమైన ఒకే దారిని, ధైర్య సాహసాలతో కూడిన దారినే చూపాడు. ఆయన తొలుత హజ్ సూరా 39వ ఆయత్లో వారికి యుద్ధానికి అనుమతినిచ్చాడు. తర్వాత బఖ్రా సూరా ఆయత్ 190లో దాని ఆదేశమిచ్చాడు. కానీ ఆ సందర్భంలో యుద్ధం అంటే అర్థమేమిటో ప్రతి వ్యక్తికి బాగా తెలుసు.
అప్పట్లో మదీనాలో విశ్వసించిన వారు పిడికెడు మందితో కూడిన సంఘం. అది 1000 మంది అయిన యుద్ధయోధులను సమాయత్తపరచడానికి సామర్థ్యం కలిగి లేదు. అరేబియాలోని అజ్ఞానం అంతటినీ ఎదురొడ్డి ఢీకొనేందుకు కరవాలం చేతపట్టి నిలబడాలని దానికి ఆదేశమయ్యింది. పైగా పోరాటానికి అవసరమైన యుద్ధ సామాగ్రిని ఆ బస్తీవాసులు తమ నోటికాడి అన్నం మానుకొని కూడా అతి కష్టంగానూ సన్నద్ధపరచుకోజాలరు. అందులో ఇంకా వందలాది మంది ఇల్లు వాకిలి కోల్పోయిన ముహాజిర్లు, శరణార్థులు ఉన్నారు. వారు ఇంకా పూర్తిగా స్థిరమైన నివాసము ఏర్పరచుకోలేకపోయారు. నలువైపుల నుండి అరేబియా వాసులు ఆర్థిక బహిష్కరణ చేసి వారి నడుములు విరగ్గొట్టారు. ఈ పరిస్థితుల్లో ఈ సూరా అవతరించింది. దీని ప్రధాన విషయం విశ్వాసులను యుద్ధం కోసం సన్నద్ధపరచడం, వారికి ఈ సందర్భంలో ప్రారంభ నిర్దేశాలు అందజేయడం. దీనికి అనుకూలంగానే ఈ సూరాకు కితాల్ అని కూడా పేరు పెట్టడం జరిగింది. ఇందులో క్రమంగా దిగువ పేర్కొన్న విషయాలు చర్చించబడ్డాయి. ప్రారంభంలో ఇప్పుడు రెండు వర్గాల మధ్య ఘర్షణ జరగనున్నదని తెలుపడం జరిగింది. ఒక వర్గం సత్యాన్ని స్వీకరించడాన్ని తిరస్కరించింది, దైవ మార్గంలో అడ్డుగోడగా నిలిచింది. రెండవ వర్గం దైవం వద్ద నుంచి ఆయన దాసుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు అవతరించిన ఆ సత్యాన్ని అంగీకరించింది. ఇప్పుడు పరమప్రభువు నిర్ణయం ప్రకారం తొలి వర్గం చేస్తున్న సమస్త కృషి, శ్రమలను అల్లాహ వ్యర్థం చేసి వేశాడు. రెండవ వర్గం పరిస్థితులను చక్కబరిచాడు. ఆ తర్వాత ముస్లింలకు ప్రారంభ యుద్ధ నియమాలు, నిర్దేశాలు అందజేయబడ్డాయి. వారికి అల్లాహ సహాయం, మార్గదర్శకత్వం లభిస్తాయన్న నమ్మకం కలగజేయబడింది. వారు దైవ మార్గంలో త్యాగాలు చేసినందుకు అత్యుత్తమ ప్రతిఫలం లభిస్తుందన్న ఆశ కల్పించడము జరిగింది. సత్యపథంలో వారి ప్రయత్నాలు వ్యర్థం కావని సంతృప్తి కలిగించడము జరిగింది. అంతేకాక ఇహలోకం నుండి పరలోకం వరకు వారు తమ కృషికి అతిశ్రేష్టమైన ఫలాలను పొందగలరని నమ్మకం కలిగించబడింది. ఆ తర్వాత తిరస్కారులను గురించి వారు అల్లాహ సహాయం, మార్గదర్శకత్వాలకు దూరమయ్యారని, వారు చేసే ఏ ఉపాయము విశ్వసించిన వారికి ఎదురుగా ఫలవంతం కాదని, వారు ప్రపంచంలోనూ పరలోకంలోనూ దుష్పరిణామాన్ని చూడబోతున్నారని తెలుపడం జరిగింది.
వారు దైవ ప్రవక్తను మక్కా నుండి వెలికి పంపి తమకు పెద్ద విజయం ప్రాప్తమైందని భ్రమపడ్డారు. నిజానికి ఇలా చేసి వారు తమ వినాశాన్ని స్వయంగా తామే ఆహ్వానించి మరీ పిలిపించుకున్నారని ఎత్తి చూపడం జరిగింది. ఆ తర్వాత సంబోధన కపటుల వైపునకు మరలుతుంది. వీరు యుద్ధం ఆదేశాలు రాకమునుపైతే మహా విశ్వాసులైన ముస్లింలుగా సంచరించేవారు. కానీ ఈ ఆదేశాలు రాగానే వీరికి స్పృహ తప్పినంత పనయింది. వారు తమ భవితవ్యం చింతలో తిరస్కారులతో కుట్రలు పన్నసాగారు. అలా తమ్ము తాము యుద్ధ ప్రమాదాల నుండి కాపాడుకోవాలని ఆలోచించుకోసాగారు. వీరికి అతి స్పష్టంగా హెచ్చరించడం జరిగింది. అల్లాహ్ ఆయన ధర్మం విషయంలో ద్వంద్వ నీతిని అవలంబించేవారి ఏ ఆచరణ కూడా అల్లాహ్ వద్ద స్వీకృతి పొందదని. ఇక్కడ ప్రాథమిక ప్రశ్నే విశ్వాస ప్రకటన చేసేవారి పరీక్షకు సంబంధించింది. మనిషి సత్యంతో పాటు ఉన్నాడా, మిథ్యలో కలిసి ఉన్నాడా అన్న పరీక్ష జరుగుతుంది. అతని సానుభూతి ఇస్లాం ముస్లింలకు తోడై ఉన్నాయా, లేదా తిరస్కారం తిరస్కారులకు తోడై ఉన్నాయా? అతను తన స్వంత వ్యక్తిత్వం, స్వీయ ప్రయోజనాలను ప్రియప్రదమైనవిగా పరిగణిస్తున్నాడా, లేదా తాను విశ్వసించానని వాదించే సత్యాన్నా? ఈ పరీక్షలో ఎవరు తెల్లని నాణ్యంగా బయటపడతారో అతను అసలు విశ్వాసియే కాడు. అతని నమాజ్, రోజాలు, అతని జకాత్ దైవం దృష్టిలో ఎటువంటి ప్రతిఫలానికైనా అర్హత పొందడం అన్నది బహుదూరపు విషయం. ఆ పైన ముస్లింలకు హితవు గర్పడం జరిగింది. వారు తమ అల్పసంఖ్యను, సాధనా సామగ్రి లేమిని, తిరస్కారుల సంఖ్యాబలాన్ని, వారి సాధనాల సమృద్ధిని చూసి ధైర్యం కోల్పోరాదు. వారి సమక్షంలో సంధి ప్రతిపాదనలు పెట్టి బలహీనతను వ్యక్తం చేయరాదు. దీనివల్ల ఇస్లాం ముస్లింలకు ప్రతిగా వారి ధైర్య సాహసాలు మరింతగా పెచ్చరిల్లిపోతాయి. అలా కాక అల్లాహ పైన భారం మోపి లేచి ఈ తిరస్కార పర్వతాన్ని ఢీకొనాలి. అల్లాహ ముస్లింలతోటే ఉన్నాడు, వారే ఆధిక్యత పొందుతారు. ఈ పర్వతం వారిని ఢీకొని పిండి పిండి అయిపోతుంది. చివరగా ముస్లింలను దైవ మార్గంలో ధనం ఖర్చు పెట్టడానికి పిలుపునివ్వడం జరిగింది. ఆ సమయాన ముస్లింల ఆర్థిక స్థితి మరీ పలచబడి ఉన్నప్పటికీ ఎదుటి సమస్య జటిలమైంది. అరబ్బు భూభాగంలో ఇస్లాం ముస్లింలు సజీవంగా మనగలగాలన్నది చావు బ్రతుకుల ప్రశ్నగా మారింది. ఈ సమస్య ప్రముఖమైంది, సున్నితమైంది. దీని ఆవశ్యకత కోరే దాన్ని బట్టి ముస్లింలు తమ్ము తాము తమ ధర్మాన్ని తిరస్కార ప్రాబల్యం ఆధిక్య